రకంగా చెప్పాలంటే కళా ప్రోత్సాహకులు, కళామిత్రులు దక్షిణామూర్తి గారు, నరసింహారావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి చాలామంది పెద్దలు ప్రముఖులు ఉన్నారు ఇక్కడ. నేను నేరుగా విషయంలోకి వెళ్ళిపోయి కవిత్వం చెప్తున్నాను. కవితా శీర్షిక విశ్వవసు ఉగాది భిన్నత్వమా ఏకత్వమా, భిన్నత్వంలో ఏకత్వమా శీర్షిక పేరు అది.
భిన్న అవయవముల శరీరము మానవ శరీరము, ఏకత్వ సేవలో మన మానవ శరీరము. భిన్న ఇంద్రియ అవయవముల నిర్మాణము మానవ శరీరము, ఏకత్వ సాధనకు ఉపయోగించు శరీరము మానవ శరీరము. పంచభూతములు వేరు, జీవుల పయనములో ఏకత్వమవి. నదుల పేర్లు వేరు, మార్గములు వేరు, చేరు ప్రదేశము గమ్యములోన సమత్వముండును. మతములు అనేకములు, అన్ని మతముల సారము ఒక్కటే. ప్రదేశ రూపములు వేరు, ఆకలి దప్పికలలో ఏకత్వమొక్కటే. పువ్వుల రంగులు వేరు, కలుపు దారము ఒక్కటే. ఆవుల రంగులు వేరు, అందించు క్షీరము రంగు ఒక్కటే. భిన్న రుచులలో మనుషుల నాలుక ఒక్కటే. అన్నింటిలో ఏకత్వము ఉదరము ఒక్కటే. వివిధ సంస్కృతి సంప్రదాయ ఆచారముల ప్రదేశములు భిన్నత్వములో ఏకత్వ సంస్కృతి మన భారతీయ వైభవంబు. సత్యము ధర్మము నీతి న్యాయము లో రమించు దేశము భారతదేశము. ఏకత్వ ఆనంద మానవ పయనమే విశ్వావసు ఉగాది శుభ సందేశంబు. షడ్రుచుల షట్కర్మల పయనమే విశ్వవసు ఉగాది. తీపి పులుపు చేదు వగరు సమ్మేళన షడ్రుచి విశ్వ ఉగాది. ద్వంద్వాతీత భిన్నత్వ ఏకత్వము విశ్వవసు. కష్ట నష్ట సుఖ దుఃఖ సమ్మిళిత ఆనందమే విశ్వవసు ఉగాది.
చివరిగా, మనుగడ తరుగుచుండె తెలుగు వెలుగుకు, మనుగడ తరుగుచుండె తెలుగు వెలుగుకు కవి సమ్మేళనముల భిన్నత్వ కవుల ఏకత్వ సందేశము విశ్వవసు. బాల వికాస వైభవ పయనంబు కావలెను విశ్వవసులో, విశ్వమే విశ్వముగాదిగ కావలెను విశ్వవసు.
ఇది నా కవిత. మనం ప్రకృతిలో మనిషి, శరీరము, పువ్వులు, నవ్వులు, మతము ఇవన్నీ కూడా భిన్నత్వాలలో ఏకత్వం ఉండేది మన భారతదేశం. మనకి చివరిగా మా మిత్రుల అభిలాష మేరకు ఒకే ఒక ఆసుపద్యం.
శ్రీ శ్రీ బాల వికాస కేంద్రము భిన్నత్వముల ఎన్నో కార్యక్రమములు రూపొందించుచుండే. ఏకత్వ లక్ష్యమొక్కటే బాల వికాసుకు మానవత ఆనంద నవభావితరాల వైకాసము. అన్ని విధముల బాల వికాసుకు అనుకున్న లక్ష్యముల విశ్వ విజేతమే విశ్వవసు.
అందరికీ నమస్కారాలు.